ఈవేళ భారతదేశ చరిత్రలో రైతుల్ని నిట్ట నిలువుగా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ముంచుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే రైతాంగానికి ఇన్సూరెన్స్ అనేది అత్యంత ఆవశ్యకత, ప్రాధాన్యత కలిగినటువంటి విషయం అని చెప్పి మీ అందరికీ కూడా తెలుసు. మరి అటువంటి ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో అటు రైతులు కట్టేటువంటి పరిస్థితి గతంలో. మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు ఓదరగొట్టాడు, ఇన్సూరెన్స్ ప్రభుత్వమే కడుతుందని చెప్పి. కానీ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండు సంవత్సరాలలో కూడా మరి ఇన్సూరెన్స్ కంపెనీలకి ఈ యొక్క ప్రభుత్వం ఆ ప్రీమియం చెల్లించకపోవడం వల్ల రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో రెండు వేల ఇరవై ఈ సంవత్సరన్నర కాలంలో ఏడు తుఫాన్లు రైతులను వెంటాడితే ముప్పై నలభై వేలు రూపాయలు ఒక్కొక్క రైతు ఎకరానికి పెట్టుబడి పెట్టి నష్టపోతే, ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినటువంటి ఈ సంవత్సరన్నర కాలంలో ఒక్క రూపాయి కూడా ఆ రైతులకు ఇన్సూరెన్స్ అందనేటువంటి పరిస్థితి వాస్తవమా కాదా? జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క కన్నబాబు సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఉంది. ఏదైతే ఈ ఇన్సూరెన్స్ విషయంలో ఈ ప్రభుత్వం రైతులను చేసినటువంటి మోసం దగా ఏదైతే ఉందో అది మేము డాక్యుమెంట్తో సహా అసెంబ్లీలో మేము ఎండగడుతున్నామని చెప్పి ఈరోజు అప్రస్వామికంగా మరి నన్ను సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి. ఈవేళ నిజంగా ఈ ప్రభుత్వం చెప్తూ ఉంది, ఈ ముఖ్యమంత్రి చెప్తూ ఉన్నాడు, అన్నీ కూడా మేము చేసేస్తాము అని చెప్పి. మరి అన్నీ మీరు చేసినప్పుడు ఒక్క ఐదు నిమిషాలు ఒక లీడర్ ఆఫ్ the అపోజిషన్గా Chandrababu Naidu గారికి మైక్ ఇవ్వడానికి మీరు ఎందుకు భయపడుతున్నారు అంటే, ఏదైతే ఇన్సూరెన్స్లో మీరు చేసినటువంటి మోసం దగ బయటపడుతుందనే ఈవేళ అపోజిషన్ లీడర్కి మైక్ ఇవ్వనటువంటి పరిస్థితి. ఏదైతే మరి బుగ్గన గారు కానీ మరి సీఎం గారు కానీ సభను తప్పుదోవ పట్టించేటువంటి విధంగా మరి వాళ్ళు ఇన్సూరెన్స్ని మాట్లాడుతున్నారని చెప్పి వాస్తవాలు మేము మాట్లాడాం. ఏదైతే ఇది లోక్సభ, ఏదైతే లోక్సభలో మరి ఆ రోజు మంత్రి గారు సెంట్రల్ ఏదైతే అగ్రికల్చర్ మినిస్టర్ ఇచ్చినటువంటి సమాధానం, ఈ సమాధానంలో చూస్తే మరి చాలా క్లియర్గా నాలుగు సంవత్సరాల్లోనూ కూడా క్లెయిమ్స్ వచ్చినాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కనుక చూసినట్లయితే రెండు వేల పదహారు రెండు వేల పదిహేడులో తొమ్మిది వందల నలభై మూడు కోట్లు క్లెయిమ్ అయింది. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో చూస్తే ఏడు వందల ముప్పై తొమ్మిది కోట్లు క్లెయిమ్ అయింది. రెండు వేల పద్దెనిమిది మరి పంతొమ్మిదిలో చూస్తే మరి పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు కోట్లు క్లెయిమ్ అయింది. మరి అదే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై సంవత్సరం చూస్తే దయవుంచి మరి ఇక్కడ క్లోజ్గా ఒక్కసారి మీరే వాచ్ చేసి చూడండి. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఆంధ్రప్రదేశ్ అనే చోట మొత్తం అంతా కూడా జీరో జీరో జీరో. మరి కింద ఇంకా అస్సాము, గుజరాత్, మరి వెస్ట్ బెంగాల్ ఇలా స్టేట్లన్నీ ఉన్నాయి. అన్ని రాష్ట్రాల్లోనూ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైకి క్లెయిమ్స్ ఉన్నాయి. కానీ ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా క్లియర్గా చూడండి, రెండు వేల పంతొమ్మిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సున్నా. ఎందుకు సున్నా అంటే వీళ్ళు ఏదైతే ప్రభుత్వం చెల్లించవలసినటువంటి ప్రీమియము కేవలం ముప్పై మూడు కోట్ల రూపాయలు మాత్రమే కట్టి మరి మిగిలినటువంటి ప్రీమియము ఈ ప్రభుత్వం ఎగ్గొట్టడం వల్లే మరి ఈరోజు ఈ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతాంగానికి సున్నా వచ్చినటువంటి పరిస్థితి. ఇంతేకాదు, మేము రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్లో కూడా మరి క్లియర్గా మేము అడిగితే వ్యవసాయ శాఖ కమిషనర్ కూడా అదే చెప్పాడు. రెండు వేల పంతొమ్మిది ఇరవైకి సంబంధించి ముప్పై మూడు కోట్ల రూపాయలు మాత్రమే చెల్లించడమైనది అని మేం చెప్పడం కాదు, సాక్షాత్తు వ్యవసాయ శాఖ కమిషనర్ రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్లో మరి చెప్పినటువంటి పరిస్థితి. మరి ఈ రకంగా వాస్తవాలు ఇట్లా ఉంటే నిన్న శాసనసభలో కన్నబాబు గారు